హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash vlogs. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా గోబీ సిక్స్టీ ఫైవ్ కరకరలాడుతూ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లోనే గోబీ సిక్స్టీ ఫైవ్ బయట రెస్టారెంట్ లాంటి టేస్టీతో క్రిస్పీగా రావాలంటే ఈ టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. మరి అచ్చం హోటల్ స్టైల్ టేస్టీతో గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ చేసుకోవడానికి నేను యూజ్ చేసిన ఆ సీక్రెట్ టిప్స్ అనేవి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా దీనికోసం అయితే ఒక మీడియం సైజు ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకొని కాడ నుంచి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ముక్కలుగా కట్ చేస్తున్నప్పుడు గోబీ సిక్స్టీ ఫైవ్కి మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కాడతో సహా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కాడతో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద వేరొక బౌల్లోకి ఒక రెండు నుంచి మూడు గ్లాసుల వాటర్ తీసుకొని వాటర్ వేడెక్కుతున్న టైంలో రెండు టేబుల్ స్పూన్ల సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరిగించుకోవాలి. ఈ వాటర్ అన్నీ మనకు మరుగుతున్న టైంలో కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి దీంట్లో వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న వాటర్లో క్యాలీఫ్లవర్ ఉడికించుకోవడం వల్ల దాంట్లో ఏమైనా జెమ్స్ ఉంటే పోతాయి. మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనం చూడండి ముక్కలు అనేవి ఇలా గరిటెతో తీసుకొని ఫోర్క్తో ప్రెస్ చేస్తే సాఫ్ట్గా ఉన్నట్టయితే క్యాలీఫ్లవర్ ఉడికిపోయింది. క్యాలీఫ్లవర్ అనేది ఓవర్గా కూడా ఇక్కడ కుక్ అవ్వద్దండి. ఇలా కుక్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్తో ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బౌల్లోకి ఒక కప్పు మైదా, ముప్పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి తీసుకోవాలి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఈ రెండు పిండిలని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనం one is to three ratio తీసుకోవాలి. మైదా ఎంత తీసుకుంటే దాంట్లో ముప్పావు వంతు కార్న్ఫ్లోర్ తీసుకుంటే మనకు గోబీ సిక్స్టీ ఫైవ్ అనేది కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ కారం. మీకు ఒకవేళ స్పైసీ లెవెల్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, దాంట్లోనే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కరివేపాకు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. నేను పర్ఫెక్ట్ కలర్ కోసం అయితే ఒక pinch of red food colour అయితే వాడుతున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. దీంట్లోనే చిటికెడు వంట సోడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. నేను వీడియో అనేది మీకు పర్ఫెక్ట్గా చూపించడానికి ఫుడ్ కలర్ అయితే వాడుతున్నాను. మీకు ఇక్కడ ఇంట్లోనే రెడీ చేసుకున్నట్టయితే ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయని అవసరం లేదు. ఇవన్నీ బాగా కలుపుకొని తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మనం మిక్స్ చేస్తున్నప్పుడు పిండి అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకున్న తర్వాత స్పూన్తో మనం కలుపుకొని ఇలా చెక్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా స్పూన్కి కోటింగ్ అయినట్టు కోటింగ్ అవుతే సరిపోతుంది. ఈ బ్యాటర్లో ముందుగా పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని ఆ కోటింగ్ అనేది క్యాలీఫ్లవర్ ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా మనకు ఒకవేళ కలుపుతున్నప్పుడు లూజ్ ఏమైనా అనిపిస్తే కొద్దిగా మైదా పిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. ఇలా సెట్ అయిన దాన్ని ఇంకా మనం పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది చాలా వేడికి ఉండాలి. ఇలా హైగా వేడెక్కిపోయిన తర్వాత మనం బజ్జీ ఏ మాదిరిగా వేస్తామో అట్లా విడివిడిగా డీప్ ఫ్రైకి సరిపడా బజ్జీలలా వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు తర్వాత మనం కలిసి కలిపినట్టయితే కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు రెండో సైడు టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ క్రిస్పీనెస్ కావాలనుకుంటే మీడియం వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసి మళ్ళీ బాగా వేడెక్కిన ఆయిల్లో వేసుకుంటే ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇలా క్రిస్పీనెస్ వచ్చిన వాటిని అన్నిటినీ తీసుకొని మనం ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ అనేది అలాగైనా తినేసేయొచ్చండి. ఇది వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది. సో తినే ముందే వెంట వెంటనే చేసుకోండి. ఒకవేళ ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తీసి వేసుకోవచ్చు. దీన్ని తాలింపు కోసం ఒక కడాయి తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది ఏమీ ఎక్కువ పట్టదండి. మీరు ఒకవేళ యూజ్ చేయాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని రెండు చీల్చిన పచ్చిమిరపకాయలు వేసుకొని దోరగా ఫ్రై చేశాక దాంట్లోకి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకోండి. మీకు ఇక్కడ ఫ్లేవర్ నచ్చినట్టయితే స్కిప్ చేయొచ్చు, బట్ ఇక్కడ వేయడం వల్ల లాస్ట్లో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గోబీ సిక్స్టీ ఫైవ్ వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో టాస్ చేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మ కమ్మైన కరకరలాడే గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అచ్చం రెస్టారెంట్ లాంటి ఫ్లేవర్ టేస్ట్తోనే వస్తుంది. సో మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈరోజు మనం చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching my videos.